Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే మనం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలోనే చేసుకుందాము. ఏమీ లేదండి, చాలా ఈజీ. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం, అలాగే బంగాళాదుంప ఉంటే సరిపోతుందన్నమాట. మనం చాలా ఈజీగా అలాగే tasty గా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ముందుగా నేనైతే ఒక కప్పు రైస్ అయితే వేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా నానబెట్టేసుకోండి. లైక్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రైస్ అంతా కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేనైతే మూడు బంగాళదుంపలు అయితే తీసేసుకున్నాను. అంటే మీరు రైస్ తీసుకునే దాన్ని బట్టి ఇక్కడ బంగాళదుంపలు అనేది తీసుకోండి. నేనైతే ఒక కప్పుకైతే మూడు బంగాళదుంపలు తీసేసుకొని ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని చక్కగా ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. మంచిగా బాయిల్ చేసుకోండి బంగాళదుంపలంతా కూడా. మనం ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ స్నాక్స్కైనా సరే, ఎవరైనా మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా సరే చాలా ఈజీగా అలాగే మంచి క్రిస్పీగా అనేది ఈ చిన్న పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకోండి, తొందరగా బాయిల్ అయిపోతుంది. అలా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు నేనైతే ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోండి, కొత్తిమీర, అలాగే ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం సన్నగా అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, స్టవ్ మీద బంగాళదుంపలు అయితే ఉడికిపోతున్నాయి అన్నమాట. మనం బంగాళదుంపలు ఉడుకుతున్నాయా లేదా అని చెప్పేసి ఒక స్పూన్ తీసేసుకొని అలా ప్రెస్ చేసేయండి. చూసారు కదా, ఇంకొంచెం బాయిల్ అయిపోతే సరిపోతుందన్నమాట. అప్పుడే మనకు ఇక్కడ పునుగులు అనేది చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే క్రిస్పీగా వస్తాయి. ఇంకొంచెం ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేద్దాము. చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత మూత తీసేద్దాను. మంచిగా బాయిల్ అయితే అయిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా, వేడి వాటర్ అంతా కూడా ఇలా వేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల మీద అంతా కూడా చల్లారిపోయాక పొట్టంతా కూడా ఒలిచేసుకోండి చక్కగా. ఇప్పుడు నేను రైస్ అయితే నానబెట్టేసుకున్నాను కదా, నానబెట్టేసుకున్న రైస్లో వాటర్ అంతా కూడా తీసేసి మనం ఉట్టి రైస్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి మిక్సీ జార్లో. చూసారు కదా, ముందుగా మిక్సీ జార్లో రైస్లో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా ఈ విధంగా కొంచెం అయిపోయాక చూసారు కదా, ఇంకా బరక్ బరక్గా ఉంది కాబట్టి సో ఇంకొంచెం వాటర్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది చిన్న గ్లాస్ తోటి. ఇక్కడ చూసారు కదా, పిండి అనేది నాకు ఇక్కడ కొంచెం పల్చగానే వచ్చింది, అయినా పర్లేదన్నమాట. ఎందుకంటే మనము మళ్ళీ బంగాళదుంపలు ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి అది తిక్కగా వచ్చేస్తుంది, పునుగులు అనేది చక్కగా వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా ఒక బౌల్లో యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు మనం ఇందాకలా బాయిల్ చేసి పెట్టేసుకున్న బంగాళదుంపలన్నీ ఉన్నాయి కదా, ఆ బంగాళదుంపలన్నీ కూడా అది మిక్సీ జార్లో అనేది యాడ్ చేసేసుకోండి అన్నీ. మనం వీటిని బాగా బాయిల్ అయిపోయాక స్మాష్గా చేద్దామని చెప్పినా సరే మాకు అంతగా రాదన పర్ఫెక్ట్గా అనేది వస్తుంది మాకు. చూసారు కదా, ఇలా అంతా కూడా స్మాష్గా చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఆ బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండిలోనే ఈ ఆలుదంతా కూడా ఇలా వేసుకోవాలన్నమాట. అందులో వాటర్ అనేది యాడ్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ యాడ్ చేసేస్తే మరీ పల్చగా అయిపోతే అప్పుడు మాకు సరిగ్గా రావన్నమాట. అందుకే వాటర్ యాడ్ చేయొద్దు. ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, అప్పుడు థిక్గా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి చక్కగా. లైక్ ఇదంతా కూడా బాగా థిక్గా అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెడితే ఇంకా చాలా బాగా వస్తాయి. లేకపోతే అప్పటికప్పుడైనా సరే మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇందులో అసలు ఇప్పుడు ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో లాస్ట్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా లైట్గా అనేది బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ సాల్ట్ అలాగే బేకింగ్ సోడా వేసుకున్నదంతా కూడా ఇందులో మంచిగా మిక్స్ చే మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇప్పుడు ఇందులో లాస్ట్లో నేనైతే కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇందులో లైట్గా మిర్చి పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఒక బాండీ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. పెట్టేసి ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ అయిపోయాక, ఆయిల్ హీట్ అయిపోయిందో లేదో అని ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం పిండి వేసి చూడండి, పైన బబుల్స్ ఫుల్గా వచ్చేస్తే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయినట్లే. ఆయిల్ హీట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా చిన్న చిన్న పునుగులు అనేది వేసేసుకోండి. ఒకవేళ మీరు చేత్తో కాకపోయినా చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ చిన్న స్పూన్తో అయినా సరే ఇలా వేసుకోవచ్చు అన్నమాట. మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట ఇలా వేసుకుంటే. నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా వేసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఇవన్నీ కూడా పైకి అలా కనిపిస్తాయి కానీ లోపలంతా కూడా పిండి పిండిగానే ఉండిపోతుంది అన్నమాట. చూసారు కదా, స్టవ్ ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. ఇలా ఈ మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఇలా వేసుకోండి. నేనైతే ఇంకో ట్రిప్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఒకసారి మాకు బాగా రాకపోయినా సరే నెక్స్ట్ టైం అయితే బాగా వస్తుందన్నమాట. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు వాళ్ళకి చాలా ఇలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు అలా. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాక ఇలా తీసేసుకోండి. చక్కగా మనకు ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చుకోదనమాట, తక్కువ ఆయిల్ అనేది పీల్చుతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయాయి కదా అన్నీ నేనైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా అనేది మనం పునుగులు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పాత వీడియోస్ మన ఛానల్లో చూడకపోతే వెంటనే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇందులో నేనైతే కొబ్బరి పచ్చడి చేశాను. ఆ కొబ్బరి పచ్చడి వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.